Hi friends, welcome back to Chaitra's kitchen and vlogs. Today video వచ్చేసి మేమందరం కలిసి నైట్ జైలుకి వెళ్తున్నాము. జైలుకి ఎందుకు వెళ్తున్నామంటే బిర్యానీ తినడానికి అయితే జైలుకి వెళ్తున్నాము. తినడానికి కోసం జైలుకి వెళ్తున్నామండి. ఇది వచ్చేసి మాగుంట లేఅవుట్లో ఉందండి the jail మండి. లోపలికైతే ఎంట్రన్స్ ఇలా ఉంది. ఇంకైతే లోపలికి వెళ్దాం రండి. ఇంక మా వచ్చిన కొనికే అంతా ఫుల్ అయిపోయింది. ఇక్కడ ఆల్రెడీ వెయిట్ చేస్తూ ఉన్నారు. సరే అని చెప్పేసి మేము కూడా వెయిట్ చేస్తున్నాము. ఇంకా పక్కన వచ్చేసి జైల్లో ఉన్నవి బేడీలు అలాగే గన్ ఇవన్నీ ఉన్నాయి. ఇవి తీసుకొని అయితే మేము కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నామండి. మా ఆయన చూడండి కై ఇలా వేసేసుకున్నాడు, సంకెళ్ళు వేసేసుకున్నాడు. ఏ నన్ను వదలండి అంటూ ఉన్నాడు. ఇంకైతే ఈయన ఖైదీ 786 అంట, చిరంజీవి అంట. చూడండి ఎలా ఉన్నాడు పోజిస్తా. ఇంకా అందరం అయితే కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నామండి. ఇలా వేసుకొని సంకెళ్ళు అవన్నీ వేసుకొని ఫొటోస్ అయితే తీసుకున్నాం. ఫుల్ ఎంజాయ్ చేసాం. మాకు టైం అనేది కూడా తెలియలేదు, హాఫ్ అన్ అవర్ అని. ఇంకైతే ఇంకా మా ఆయన చూడండి ఏం చేస్తున్నాడు. నేను సంకెళ్ళన్నీ వేసేసి గన్ను పట్టుకొని జైల్లోకి తీసుకెళ్తా ఉన్నాడు. నేను రానంటున్నా కానీ తీసుకెళ్తూ ఉన్నాడు. నేను రానంటున్నా కానీ ఎలాగో అలాగో తీసుకెళ్ళి జైల్లో అయితే వేసేసాడు. ఇంకా నువ్వు అస్సలు బయటికి రాలేవని చెప్పేసి తలపేసేసాడు. నేను వస్తానంటూ ఉన్నాను. ఇంకైతే మాకు రూమ్ అయితే ఖాళీ అయిపోయింది. ఇంకా లోపలికైతే వెళ్తూ ఉన్నామండి. చాలా బాగుందండి ఇక్కడ జైలు మండి. ఒకసారి దగ్గరుండే వాళ్ళైతే ఒకసారి వెళ్ళి తినండి. బిర్యానీ అయితే సూపర్గా ఉందండి. మాకైతే ఫుల్గా నచ్చింది. ఇంకా మేమైతే లోపలికి వచ్చేసిన తర్వాత ఇక్కడైతే కూర్చొని తినడానికి వీలుగా బాగుంటుందండి. ఇంకా మెనూ అయితే ఇచ్చేసారండి. ఇంకా మెనూలో ఏమేమి ఉన్నాయో చూద్దాం రండి. Veg soup, non veg soup, chicken varieties, అలాగే మటన్ వెరైటీస్, ఇంకొచ్చేసి ఫిష్, ఫ్రాన్స్, అన్ని వెరైటీస్ ఉన్నాయండి. స్పెషల్ వచ్చేసి మండీ బిర్యానీ అండి. ఇది వచ్చేసి మేమైతే చికెన్ విన్స్ మండీ తీసుకున్నాము. అలాగే చికెన్ స్టిక్ మండీ బిర్యానీ తీసుకున్నాము. హాఫ్ హాఫ్ ప్లేట్ తీసుకున్నాము. హాఫ్ వచ్చేసి 499 రూపీసు, రెండు వచ్చేసి 499 రూపీస్ ఒక్కొక్కటి. హాఫ్ హాఫ్ ప్లేటే తీసుకున్నాము. 2 ప్లేట్లు తీసుకున్నాము. ఇంకైతే మేము ఆర్డర్ ఇచ్చేసాము. వెయిట్ చేస్తూ ఉన్నాం కదా, టైం ఉందని చెప్పేసి మళ్ళీ గన్ను ఇలా సంకెళ్ళు అవన్నీ తీసుకొని వచ్చేసి కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఫోజులు ఇస్తూ షూట్ చేయడం అయితే రాజు, ఫోజులు ఇచ్చి ఫోటోలు అయితే తీసుకున్నాము. ఇంకా మా ఆయన చూడండి ఎలా చేస్తున్నాడో. ఫైనలీ బిర్యానీ అయితే వచ్చేసింది. చికెన్ విన్స్ మండి బిర్యానీ టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్దామండి. చికెన్ మండి బిర్యానీ మా పిల్లలు అయితే తింటూ ఉన్నారు. తింటూ ఉంటే ఎలా ఉందని అడిగితే మా పాప అయితే సూపర్ అని చెప్పింది. టేస్ట్ బాగుంది మమ్మీ అని చెప్పారు. మాకైతే ఫుల్గా నచ్చిందండి మండి బిర్యానీ. జైల్లో కూర్చొని మండి బిర్యానీ పెట్టుకొని తింటుంటే బా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, వెరైటీగా ఉంటుంది. జైలుకి వచ్చి బిర్యానీ తినడం అనేది మాకైతే ఫుల్గా నచ్చిందండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తినడం అయితే పూర్తయిపోయింది.
Okay friends, thank you. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.